Oh, Ô dạ <coughs> ఈరోజు బీసీ రాజ్యాధికార సమితి కేంద్ర కార్యాలయం నందు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల వల్ల రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ బీసీలకు ఎస్సీలకు ఎస్టీలకు జరుగుతున్నటువంటి తీవ్రమైనటువంటి అన్యాయాన్ని సంఖ్యాపరంగా వివరించడంతో పాటు క్షేత్రస్థాయిలో మేము చేపట్టినటువంటి నాయకత్వ నిర్మాణ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి ఉమ్మడి వరంగల్ కరీంనగర్ నిజామాబాద్ మెదక్ ఆదిలాబాద్ నల్గొండ జిల్లాలకు సంబంధించినటువంటి యువ నాయకులు మహిళా నాయకులు కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యారు ఈ హాజరైనటువంటి తరుణం లోపల జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ఇలా లెక్కలతోని వాళ్ళకు ప్రతి ఒక్క అంశాన్ని కూడా వివరించడంతో పాటు ఈ యొక్క నష్ట నివారణ ఏ రకంగా చేపట్టాలి దీనికి సంబంధించినటువంటి న్యాయపరమైనటువంటి అంశాలను ఏ రకంగా మేము ముందుకు పోవాలనేటటువంటి విషయాన్ని కూడా మా న్యాయ నిపుణుత్వం కూడా మేము చర్చలు చేయడం జరిగింది ఇలా ఈ రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ గతంలో కానీ రిజర్వేషన్ యొక్క పుట్టు పూర్వోత్తరాలు అదేవిధంగా ఏ విధంగా అన్యాయం జరుగుతుంది మన బిడ్డలకు అనేటటువంటి అంశాన్ని చాలా కూలంకుశంగా మేము చర్చ చేయడం జరిగింది మరి ఇలా ఈ యొక్క రిజర్వేషన్ల యొక్క ఫలితంగా కొత్త గొప్ప బీసీలు ఎస్సీలు ఎస్టీలు ఉద్యోగాలలో అదేవిధంగా చదువులో రాజకీయాలలో అడపాదడప అవకాశాలు తీసుకొని ముందుకు పోతుంటే మరి మా నడ్డి విలిచేటటువంటి విధంగా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లను తీసుకొని వచ్చి అర్హత లేకపోయినా కూడా అగ్రవర్ణాలను అందరం ఎక్కిస్తున్నారు మాకు బీసీలకు రాజకీయ రిజర్వేషన్ కావాలంటే మాకు శాస్త్రీయంగా సంఖ్యాపరమైన వివరాలు లేవని అంటారు ఇలా ఏ ఏ విధమైనటువంటి సంఖ్యాపరమైనటువంటి శాస్త్రీయపరమైనటువంటి వివరాలు ఉన్నాయని చెప్పేసి అని ఈడబ్ల్యూస్ రిజర్వేషన్లను పార్లమెంట్లో ప్రవేశపెట్టిలు నూట మూడవ రాజ్యాంగ సవరణను రెండు వేల పంతొమ్మిదిలో తీసుకొని వచ్చిన తర్వాత వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే ఏ రాష్ట్రం అయితే ఈ యొక్క రిజర్వేషన్ అమలు చేసుకుంటుందో అమలు చేసుకోవచ్చు అమలు చేసుకోలేని వాళ్ళు వాళ్ళ రాష్ట్రాల యొక్క అభిష్టానికి వదిలిపెడుతున్నామని చెప్పి చెప్పిళ్ళు మరి అలా తమిళనాడు చూడండి తమిళనాడులో ఈడబ్ల్యూస్ రిజర్వేషన్ అమలు కావట్లేదు బీహార్లో కూడా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ను అమలు చేయడానికి అడ్డుపడుతున్నారు కానీ మన తెలంగాణ రాష్ట్రంలో మాత్రం మేము ముందున్నామని చెప్పేసి అని యాభై ఐదో జీవోను రద్దు చేసి జీవో నెంబర్ ఇరవై తొమ్మిది తీసుకొచ్చి అందులోపల ఎస్సీలో ఎస్టీలు బీసీలకు కేవలం వాళ్ళ రిజర్వేషన్లకు మాత్రమే వాళ్ళని పరిమితం చేస్తూ జనరల్ స్థానాలలో బీసీలను ఎస్సీలను ఎస్టీలను వాళ్లకు అవకాశాలు రావట్లేదు కానీ వాళ్ళంతా సంఘటితమై కనుక రాజ్యాధికారం కోసం పోరాడితే మా కుర్చీలను మేము అనివార్యంగా మేము ఖాళీ చేస్తామని చెప్పేసి కూడా అగ్రవర్ణాలు చెప్తా ఉన్నాను మరి ఇలా అగ్రవర్ణాలు గత డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి వెళ్ళి వాళ్ళ తిండి వాళ్ళ అవకాశాలు వాళ్ళే తింటున్నారు దాంతోపాటు బీసీలకు ఎస్టీలకు ఎస్టీలకు చెందాల్సినటువంటి వాటాను కోటాను తిండిని కూడా వాళ్ళే తింటారు మరి మేము ఈ రోజు ఇలా మీటింగ్ ద్వారా చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాం మీ తిండి మీరు తింటూ ఉన్నారు మా తిండి కూడా మీరే తింటా ఉన్నారు ఇకపైన ఇది మంచి పద్ధతి కాదు ఇది చెల్లది మీ తిండి మీరు తినండి మీ అవకాశాలు మీరు తినండి మా జనాభా రీత్యా మా అవకాశాలు మమ్మల్ని తినని అని చెప్పేసి అని మా అవకాశం మమ్మల్ని అందుకునేటటువంటి విధంగా ముందుకు పోనీయండి అని చెప్పేసి అని ఇలా అన్ని రాజకీయ పార్టీలకు అగ్రవర్ణాలు కూడా మేము చాలా కర్రకట్టిగా తెలియజేస్తున్నాం ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఏదైతే బీసీలకు రాజ్యాధికారం అంటే చట్టసభల్లో రిజర్వేషన్లు కావాలన్నా బీసీ మహిళలకు మహిళా బిల్లు సపోర్టా కావాలన్నా జాతీయ జనగణనలో బీసీ గణన జరగాలన్నా అదేవిధంగా ఏదైతే బీసీలకు ప్రత్యేకమైనటువంటి బడ్జెట్ మంత్రిత్వ శాఖ దక్కాలన్నా కూడా వీటి కోసం పోరాటం చేయాల్సిన అవసరం ఉన్నది ఇలా క్షేత్రస్థాయి నుండి కూడా అనేక మంది నాయకులు కూడా తయారైతున్నారు ఇలా మేము పోరాడాలంటే మాకు బలమైన నాయకత్వం కావాలి మేము యుద్ధం చేయాలంటే మాకు సైన్యం కావాలి సో అటువంటి సైన్యాన్ని ఇలా మేము తయారు చేసుకుంటున్నాం గ్రామ స్థాయిలో మండల స్థాయిలో బీసీల నాయకత్వాన్ని బలోపేతం చేసుకుంటూ ఇలా అద్భుతమైనటువంటి సమావేశం మేము నిర్వహించుకుంటున్నాం కాబట్టి బీసీల నుండి కూడా బలమైనటువంటి కేటర్ బలమైనటువంటి నాయకులు తయారవుతున్నారు రేపు మా హక్కుల కోసం ఏదైతే చేయాల్సినటువంటి పోరాటానికి మేము మీ అందరం కూడా సమిష్టిగా ఒక వ్యూహాత్మకంగా ఎందుకంటే రాజకీయం అనేది ఒక ఆట మేము ఏదో మంచిదనంతోని ఈ యొక్క రాజకీయ నాయకులను అసెంబ్లీకి పార్లమెంటుకు పంపిస్తే వాళ్ళు సామాజిక న్యాయాన్ని మర్చిపోయి కేవలం అగ్రవర్ణాలకు మాత్రమే అనుకూలంగా పనిచేస్తా ఉన్నారు ఇది ముమ్మాటికి సత్యదూరం అదే రకంగా సామాజిక స్ఫూర్తికి సామాజిక న్యాయ స్ఫూర్తికి విరుద్ధం కాబట్టి మా వాటాను మా కోటాను సాధించుకునే విధంగా మేము ఉద్యమించనున్నాం అందుకనే మా వాళ్ళందరికీ కూడా శిక్షణ తరగతులు కావచ్చు రేపు ఢిల్లీకి వెళ్ళేటటువంటి అంశాన్ని కూడా మేము చర్చించినాం తప్పకుండా ఢిల్లీ పర్యటన కూడా మేము ప్రకటిస్తాం ఇక్కడ ఉన్నటువంటి నాయకులు అందరూ కూడా నాయకులు కూడా మంచి స్ఫూర్తితో ముందుకు వచ్చి వస్తున్నారు వీళ్ళందరినీ కూడా శక్తిని ద్విగుణీకృతం చేసుకుని బలమైనటువంటి ఉద్యమ నిర్మాణాన్ని నిర్మించి బీసీలను సంఘటితం చేసి తద్వారా ఎస్సీలను ఎస్పీలను కూడా మేము హక్కున చేర్చుకొని బహుజనులకు బీసీలకు రాజ్యాధికారం దక్కేటటువంటి విధంగా బీసీలు ఈ రాష్ట్రం లోపల దేశం లోపల రాజ్యాధికారాన్ని చేపట్టేటటువంటి విధంగా మా ప్రణాళికలను ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి అని తెలియజేస్తా ఉన్నాను